హలో అండి, అందరికీ నమస్తే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇక ఇవాల్టి స్టోరీ ఏంటంటే, సంక్రాంతి పండగకు వచ్చిన అల్లుడికి అత్తగారు ఏ విధంగా మర్యాదలు చేశారు అన్నదే అండి. స్టోరీ చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక స్టోరీలోకి వెళ్తే, చీపురుపల్లి గ్రామంలో సూర్యశాస్త్రి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సోదమ్మ, కూతురు పేరు వేదమ్మ. సోదమ్మ పోరు పడలేక సూర్యశాస్త్రి వేదమ్మను పెంటపాడులో ఉన్న కొండావధానులు గారి కొడుకు చిట్టి పంతులకిచ్చి పెళ్లి చేశాడు. కూతురు కొంచెమంతైనా ఎదక్క పూర్వమే పెళ్ళి పెళ్ళి అని సోదమ్మ తొందరపడటానికి కారణం లేకపోలేదు. పండుగలకి పబ్బాలకి పొరుగింటి పేరమ్మగారి అల్లుడు వస్తూ వెళ్తూ ఉండటం ఆమె చూసి తనకు కూడా అల్లుడెప్పుడు వస్తాడో అని వేదమ్మ పుట్టక పూర్వం నుంచే ఉబలాట పడింది. తనకు పిల్లో పిల్లాడో పుడతారని తేలినప్పుడు ఆడపిల్లే పుట్టాలని ఊర్లో అమ్మవారికి మొక్కుకుంది. మొక్కుకున్నాక వేదమ్మ పుట్టింది. పుట్టాక ఐదో ఏటే వేదమ్మకి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన వెంటనే సంక్రాంతి పండుగ వచ్చింది. పండుగకి చిట్టి పంతులు అత్తగారింటికి వచ్చాడు. వేదమ్మకి ఐదేళ్ళు, చిట్టిగాడికి ఎనిమిదేళ్ళు. అల్లుడు చిన్నవాడే కదా అని నెత్తి మీద చమురు పెట్టి నీ అమ్మ కడుపు చల్లగా, నీ అత్త కడుపు చల్లగా అంటూ దీవించి తలంటి కొంగుతో తుడిచింది. సూర్యశాస్త్రి కుట్టించి తెచ్చిన బొందులాగు తొడిగి పిన్ను పెట్టి గాలిపడగ కొనిచ్చి ఎగరేసుకోమంది. పొరుగింటి పేరమ్మ గారి అల్లుడు పండక్కు వచ్చాడు. పేరమ్మ పోలు బూరెలు వండి పులిహార చేసి ఇంకా ఏవేవో చేయటానికని సిద్ధపడుతోంది. సోదమ్మకేం పిండి వంటలు చేయాలో ఓ పట్టాన్న తెగలేదు. తెగకపోవడానికి కారణం ఏమిటంటే, ఏం చేద్దామనుకున్నా పప్పో పిండో నూనె నెయ్యో బెల్లమో పంచదారో కావాలి కదా. అల్లుడికి చేసి పెట్టడానికి సోదమ్మ ఇంట్లో ఏమీ లేకపోయింది. అల్లుడికి ఏమి ఇష్టమో కనుక్కొని ఆ పైన సంబారాల కోసం తడుములాడుకుందాం అనుకుంది. చిట్టిగాడిని పిలిచి నీకేం తినాలనుందోయ్ అని అడిగింది. ఎవరు అల్లుళ్ళను అలా అడగరు. అడిగినా అల్లుళ్ళు చెప్పను చెప్పరు. కానీ చిట్టి పంతులు చిన్నవాడు కదా, అడిగి తెలుసుకుంటే తప్పేమిటి అని సోదమ్మ అడిగేసింది. చిట్టి పంతులు చెబితే తప్పేమిటి అని తనకు ఏమి ఇష్టమో చెప్పేశాడు కూడాను. నాకు చెక్కిలాలు కావాలి అన్నాడు. సోదమ్మ సంతోషించింది.
చక్కిలాలకి వరిపిండి ఉంటే చాలు, ఇంట్లో డబ్బాలో సిద్ధంగా పిండి ఉన్నది కూడాను. ఉత్సాహంతో సోదెమ్మ చువ్వలా లేచి చకచకా చారడేసి చక్కిలాలు తయారు చేసింది. చల్లారటంతోనే నాలుగు చెక్కిలాలు చిట్టిపంతులు చేతిలో పెట్టింది. కుర్రవాడైతే మాత్రం అల్లుడయ్యాక కొంచెమైనా మొహమాటం ఉండాలి కదా. కానీ చిట్టి పంతులకి అలాంటి మొహమాటం లేకపోయింది. అత్తయ్య, ఉత్తుత్తి చెక్కిలాలైతే నాకు ఇష్టం ఉండదు అన్నాడు. మరేం కావాలి అని అడిగింది సోదెమ్మ. మా అమ్మ నాకు వాటిని పాలల్లో ముంచి పెట్టేది అన్నాడు. పాపం సోదమ్మ గారింట పాలు లేవు. ఆమెకున్నదల్లా అల్లుడు రావాలన్న సరదా ఒక్కటే. సరదాతో పాటు చెయ్యడానికి శక్తి కూడా ఉంది. కానీ ఇంట్లో సరుకు లేదు. చిట్టి పంతులు పాలు అడిగేడని కదూ చెప్పాను. నోరు విప్పి అడిగాక ఎక్కడైనా అప్పైనా చేసి తెస్తుంది కానీ మానుతుందా? అల్లుడు మనసు ఎలాగైనా తీర్చాలని సోదమ్మ పంచపాత్ర పుచ్చుకొని బయలుదేరింది. ఎక్కడికో వెళ్ళటం ఎందుకని పేరమ్మనే అడిగింది. మా ఇంటి పాలు పిల్లి తాగేసింది, కాసిన్ని బదులియ్యి పేరమ్మ, సాయంకాలం తీరుస్తాను అంది. సోదమ్మ గారింట పిల్లి ఉన్నమాట నిజమే కానీ అది పాలు తాగేసిందన్నమాట మాత్రం శుద్ధ అబద్ధం. వాళ్ళింట అసలు పాలు ఉంటేగా పిల్లి త్రాగిపోవడానికి. ఏ కలనుందో కానీ పేరమ్మ వెంటనే చిక్కటి పాలు పాత్ర నిండా పోసి ఇచ్చింది. వాటిని తెచ్చి సోదమ్మ చిట్టిగాడి ముందు పెట్టింది. వాడు చెక్కిలాన్ని పాలల్లో ముంచి కాస్త కాస్త కొరుక్కు తినేశాడు. వాడి నాలుగు చెక్కిలాలు అయిపోయాయి కానీ పాత్రలో పాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఏ గార ముక్కో రొట్టె ముక్కో అయితే ముంచినప్పుడు పాలను పీల్చుకుంటుంది. కానీ రాయికి మళ్ళీ గట్టిగా ఉండే చెక్కిలాలు పాలేం పీల్చుకుంటాయి? అందుచేత పంచపాత్రలో తెచ్చిన పాలు తెచ్చినట్టుగానే ఉండిపోయాయి. పాలు అప్పు తీర్చటం ఎలాగరా భగవంతుడా అని బెంగ పెట్టుకున్న సోదెమ్మ ఆ పాలు తరగకుండా పంచపాత్ర నిండుగా ఉండటం చూసింది. ఆమె మెదడులో మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. ఆ మిగిలిన పాలు ఆ మట్టున్నే పట్టుకెళ్ళి పేరమ్మకి అప్పు తీర్చి ఎంచక్కా వచ్చింది. సూరిశాస్త్రి ఇంటికొచ్చి, ఏమే అల్లుడికేమైనా చేసి పెట్టావా లేదా అని అడిగాడు. అక్కడికి తనేవో అన్ని సరుకులు ఇంటికి తెచ్చి పడేసినట్లు. సోదెమ్మ నవ్వుతూ, అప్పువారి అప్పు తీరే, అల్లుడి మనసు తీరే అంది. అదేమిటని ఆశ్చర్యంతో శాస్త్రి అడిగితే మిగిలిన ఒక్క చెక్కిలము ఆయన చేతిలో పెడుతూ సంగతంతా చెప్పింది సోదమ్మ. సూరిశాస్త్రి చెక్కిలాన్ని పటుక్కుమనిపిస్తూ సోదమ్మ తెలివికి మెచ్చుకున్నాడు. ఇదండి స్టోరీ. ప్లీజ్ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.